Hi friends, welcome to my channel My Cartoon Family. ఈరోజు మరొక నీతి కథ మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ కథ పేరు నడిచే చెట్లు. ఒక గ్రామంలో అన్ని రకాల చెట్లు ఉండేవి. ఆ గ్రామ ప్రజలు ఎంతో లబ్ధి పొందుతూ ఉంటారు ఆ చెట్ల వల్ల. ఎలా అంటే చెట్ల నుంచి మంచి పండ్లు, వేసవి కాలంలో ఆ చెట్ల కింద సేద తీరటానికి, మళ్ళీ మంచి స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ, మరీ ముఖ్యంగా పిల్లలను ఆడించటానికి కూడా. ఎలా అంటారా, చెట్లకి ఉయ్యాలలు వేసి ఊగటానికి, ఇలా అన్ని రకాలుగా చెట్లని ఉపయోగించుకుంటూ ఉంటారు. అయితే కొంతకాలానికి ఆ గ్రామ ప్రజలు చెట్లని కొట్టివేస్తూ ఉంటారు. ఎందుకంటే రోడ్లకి అడ్డంగా ఉన్నాయని, రోడ్లు పెద్దవి చేయటానికి మరియు ఇల్లు కట్టుకోవటానికి పంట పొలాలలోని చెట్లన్నీ కొట్టేస్తూ ఉంటారు. ఈ విషయం అంతా గమనిస్తున్న ఆ గ్రామంలో ఒక చిన్న చెట్టు చాలా బాధపడుతుంది. ఈ ప్రజలు మమ్మల్ని బాగా అవసరమైనప్పుడు బాగా వాడుకొని ఇప్పుడు అన్నీ నరికేస్తున్నారు. వీళ్ళందరికీ బాగా బుద్ధి చెప్పాలి అనిపిస్తుంది నాకు. నాకు కూడా మనుషులకి ఉన్నట్లు కాళ్ళు ఉంటే నేను ఈ గ్రామ ప్రజలకు దొరకకుండా వెళ్ళిపోతాను అని అనుకుంటుంది మనసులో. మనుషులలాగా నాకు నడవాలని ఉంది అని ఆ చిన్న చెట్టు మనసులో అనుకున్నప్పటి నుంచి దాని కోరిక బాగా బలంగా మారుతుంది. ఆ చిన్న చెట్టుకి బాగా ఆశ పెరుగుతుంది. అది బాగా బలమైన కోరికగా మారుతుంది. అయితే ఒకరోజు ఆ చిన్న చెట్టు తల్లి చెట్టు దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతుంది, నాకు మనుషులలాగా నడవాలని ఉందమ్మా అని అడుగుతుంది. అప్పుడు ఆ తల్లి చెట్టుకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఎందుకంటే అది సృష్టే కాదు కదా. ఆ తల్లి చెట్టు మనసులో ఇలా అనుకుంటుంది, మాకు ఏర్లు ఉంటాయి, భూమిలో బాగా పాతుకుపోయి ఉంటాయి, ఒకే దగ్గరగా స్థిరంగా ఉంటాము. పాపం ఆ చిన్న చెట్టుకి జ్ఞానం లేదు, చిన్నది కదా అని మనసులో అనుకొని సరేలేమ్మా అంటుంది. కానీ ఆ చిన్న చెట్టు ప్రతిరోజు తల్లి చెట్టుని పదే పదే అడుగుతుంది, అమ్మ నాకు నడవాలని ఉంది, నాకు బాగా కోరికగా ఉంది అని అంటుంది. అప్పుడు ఆ తల్లి, నీకు చెప్పిన అర్థం కాదు, కానీ ఒకటి చెప్తా, నీ కోరిక బలమైందైతే నెరవేరుతుంది, దేవుణ్ణి ప్రార్థించమ్మా అంటుంది. అప్పుడు ఆ చిన్న చెట్టు దేవుణ్ణి అడిగితే ఇస్తాడా నాకు కాళ్ళు, నేను నడుస్తానా అని బాగా దేవుణ్ణి ప్రార్థించింది ఆ చిన్న చెట్టు. అప్పుడు దేవత ప్రత్యక్షమై, ఏం కావాలమ్మా అని అడుగుతుంది ఆ చిన్న చెట్టుని. అప్పుడు ఆ చెట్టు, దేవత, నాకు నడవాలని ఉంది. మనుషులలాగా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళాలి. నాకు కూడా నడిచే వరం ఇవ్వవా అని అడుగుతుంది ఆ చిన్న చెట్టు. ఆ చెట్టు మాటలకి దేవత, అలాగే ఇస్తాను, కానీ నీకు నడవాలని ఎందుకు అనిపిస్తుంది అని అడుగుతుంది. ఆ చెట్టు ఇలా చెబుతుంది, ఈ గ్రామంలో ప్రజలు కొంతకాలం నుంచి చెట్లన్నిటినీ నరికేస్తున్నారు. అసలు మేము లేకుంటే ఈ బాధ ఎలా ఉంటుందో వారికి తెలియాలి. వాళ్ళందరికీ బాగా బుద్ధి చెప్పాలని ఉంది అంటుంది. అప్పుడు ఆ దేవత, నీ కోరిక మంచిది కాబట్టి చెట్లన్నిటికీ నడిచే వరం ఇస్తున్నాను అని చెప్తుంది ఆ దేవత. అప్పుడు ఆ చెట్లు అటు ఇటు నడుస్తూ ఉంటాయి. గ్రామంలో చెట్లు ఒక దగ్గర ఉండాల్సినవి వేరే దగ్గర ఉంటున్నాయి. ప్రజలకి ఏమీ అర్థం కాదు. అయితే ఒకరోజు రాత్రి చిన్న చెట్టు అన్ని చెట్లతో ఇలా చెప్తుంది, మనం అందరం ఈ గ్రామం నుంచి అడవికి వెళ్ళిపోదాము. అప్పుడు మన వల్ల మంచి చూశారు ఈ ప్రజలు, మనం లేకుంటే ఎలా ఉంటుందో తెలుసుకుంటారు అని చెప్తుంది. సరే అని అన్ని చెట్లు రాత్రికి రాత్రికే వెళ్ళిపోతాయి. తెల్లారేసరికి ఆ గ్రామంలో ఒక్క చెట్టు కూడా ఉండదు. ఆ గ్రామ ప్రజలందరూ, అమ్మో చెట్లు లేవేంటి, ఏమయ్యాయి, అసలు చెట్లు కనపడకపోవటం ఏంటబ్బా అని ఆశ్చర్యపోతు ఆశ్చర్యపోతూ ఉంటారు ప్రజలు. కొంతసేపటికి గాలి లేక, నీడ లేక, పిల్లలు ఎక్కడ ఆడుకోవాలో తెలియక పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఎండకి అందరూ అలమటిస్తూ ఉంటారు ఆ గ్రామ ప్రజలు. అడవిలో అన్ని చెట్లు మాట్లాడుకోవటం రామచిలుక వింటుంది. ఆ చిలుక వచ్చి పిల్లవాడి భుజం మీద వాలి ఆ చెట్లన్నీ మాట్లాడుకుంటూ ఉంటాయి అన్న విషయాన్ని ఆ పిల్లవాడికి ఆ రామచిలుక చెబుతుంది. వెంటనే ఆ పిల్లవాడు వెళ్ళి ఆ గ్రామ పెద్దకు ఈ విషయం తెలియపరుస్తాడు. ఏమనంటే, అడవిలో చెట్లన్నీ మాట్లాడుకుంటూ ఉంటాయి. ఆ చెట్లన్నీ మన గ్రామం నుంచి వెళ్ళి అడవిలో మాట్లాడుకుంటూ ఉన్నాయి అన్న విషయాన్ని ఆ గ్రామ పెద్దకి ఈ పిల్లవాడు తెలియపరుస్తాడు. అప్పుడు ఆ గ్రామ ప్రజలందరూ ఆ చెట్ల వరకు వెళ్ళి, మీరందరూ తిరిగి మా గ్రామానికి రండి అని ఆ చెట్లని బ్రతిమలాడతారు. అప్పుడు ఆ గ్రామ ప్రజలతో ఇట్లా మాట్లాడతాయి, మీరు అన్ని చెట్లని నరికేస్తున్నారు. చెట్లు లేకుంటే గాలి ఏం పీల్చుకుంటారు? అంతా కాలుష్యం ఏర్పడుతుంది. నీడ ఉండదు. పిల్లలకి ఉయ్యాల వేయించి ఊపుతూ ఉంటారు. హాయిగా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు.
పిల్లలందరూ ఇంత హాయిగా జీవిస్తున్నారు మా వల్ల. ఇప్పుడు తెలిసిందా మేము లేకుంటే ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో అనగానే ఆ గ్రామ ప్రజలు క్షమించండి అని అడుగుతారు. అప్పుడు ఆ చెట్లన్నీ గ్రామ ప్రజలందరినీ క్షమించి మళ్ళీ ఆ గ్రామానికి వస్తాయి. అప్పుడు ఆ చెట్లన్నింటినీ మంచిగా నీళ్లు పోసి పెంచుతారు. ఇంకా ప్రక్కన ఉన్న గ్రామాలకు కూడా తెలియపరుస్తారు, ఇంటికి ఒక చెట్టు పెంచాలి, అది మన దేశాభివృద్ధికి ఉపయోగపడుతుంది అని. ఇది ఫ్రెండ్స్ కథ. ఇందులో నీతి ఏంటంటే వృక్షో రక్షతి రక్షితః అంటారు పెద్దవాళ్ళు. అందుకే అందరం మన ఇంటి దగ్గర కనీసం ఒక చెట్టు అయినా పెంచాలి. అప్పుడు దాని నుండి వచ్చే నీడ, స్వచ్ఛమైన గాలి అది అందిస్తుంది. ఇలా అందరూ చేస్తే దేశాభివృద్ధికి సహాయం చేసిన వాళ్ళం అవుతాము. ఓకేనా ఫ్రెండ్స్? కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.